ఇచ్చిన మాట పులిరా.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది ఇంకా ఇల్లు స్థలాలు రాని వాళ్ళు ఉంటారు. మీరేం గాబరా పడకండి, మీ అందరి పేర్లు నేను రాసుకున్నాను. ఎవరెవరికి పెన్షన్ రాలేదో, ఎవరెవరికి ఇల్లు స్థలాలు రాలేదో, కొంతమందికి ఇల్లులు కట్టడం మొదలుపెట్టినా కూడా కొంతమందికి బిల్లులు పడలేదు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను.
అమ్మా నమస్తే అమ్మా. అవసరం ఉన్నా కూడా నేరుగా మా ఇంటికి రావడానికి బలిఘట్టం వాళ్ళకు ఉన్నంత అవకాశం ఎక్కడా ఉండదు.
మన గణేష్ గారు కానీ, చెల్లయ్య గారు కానీ, ఇక్కడున్న మన సర్పంచ్ గారు కానీ.
ఉదాహరణకి డ్వాక్రా రుణమాఫీ ఆడవాళ్ళ అప్పులన్నీ తీరుస్తామని చెప్పారు, రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అమ్మ ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు ఎవరెవరు డ్వాక్రాలో ఉన్న చేతులు ఎత్తండి. అమ్మ మీ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో మీ అప్పులు తీరుస్తామని చెప్పాడు, తీర్చాడా? అయితే జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు విడతలు తీరుస్తామని చెప్పారు, తీర్చారు లేదా? అంటే చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు జగనన్న పథకాలన్నీ ఇచ్చారు. దాంతోపాటు గడప గడపకి మన ప్రభుత్వంలో మీ గ్రామానికి ఏమేమి పనులు ఉన్నాయో ఆ రోజు తెలుసుకుని నేనే కొన్ని పనులు చేయించాను. కాకపోతే కరెంటు ఒక్కటి ఆగిపోయింది. ఎందుకంటే ఆ గడప గడపకి మన ప్రభుత్వం నిధులు ఇరవై లక్షలు ఇచ్చినా కూడా ఎలక్ట్రికల్ వర్క్స్ వరకు వచ్చేటప్పటికి ఆ గడప గడప నిధులు వాడటానికి కావలేదు. సో అలాంటి పనులు ఏమైనా ఉంటే మనం మనం రాసుకున్నవన్నీ కూడా మీకు ఖచ్చితంగా చేసి తీరుతామని. అన్నిటికీ మించి పథకాలు ఒక్కటే రావటం కాదు, ఇంటింటి కుళాయిలు. నేను ఎమ్మెల్యే అయిన కొత్తల్లో కొత్త వలస మండలానికి మంచినీటి సమస్య ఉందని జగన్ గారిని ఆ రోజు, సార్ మా కొత్త వలస మండలంలో గొప్ప ఇబ్బంది ఉన్నది, మాకు ఇంటింటి కుళాయి డబ్బులు కావాలంటే వంద కోట్ల రూపాయలు జగన్ గారు శాంక్షన్ చేశారు. కానీ ఆ డబ్బు వచ్చే లోపు కరోనా రావడం, దానివల్ల డబ్బు వెంటనే రాకపోవడం, ఆ తర్వాత సంవత్సరాల పాటు రూపాయి ఆదాయం లేకపోయిన పథకాలన్నీ ఇచ్చారు. ఇప్పుడు ఆ గడప గడపకి అంటే ఇంటింటికి కూడా కుళాయిలకు కూడా డబ్బు మంజూరు చేశారు. మొన్న డిసెంబర్లో వచ్చాయి, కొంచెం లేట్ అయింది కానీ మీ పని అయితే మొదలుపెట్టాం. ఇక్కడ అడ్డుపాలెంలో ఎనభై లక్షల పైగా మీకు ఇంటింటి కుళాయికి డబ్బు మంజూరు చేశాం. అమ్మా, ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు ఉండేవి, ఆ ప్రభుత్వాలు ఎవరన్నా ఇంటింటి కుళాయిలు వేయగలిగారా? ఈరోజు మన ప్రభుత్వంలోనే పథకాలు అందించడమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేశారు. సో అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, రేపు తెలుగుదేశంలో వస్తారు, వాళ్ళు కూడా మళ్ళీ ప్రచారంకి వచ్చి మాకు ఓట్లేని అడుగుతారు. వాళ్ళు కూడా వాళ్ళ మేనిఫెస్టో అంటే మేనిఫెస్టో అంటే ఏంటో కాదు, మాకు అధికారం ఇస్తే మేము ఏమేమి చేస్తామని కొన్ని పథకాలు లిస్ట్ ఇస్తారు. రెండు వేల పద పద్నాలుగులో ఏం చేశారు మీరు అందరూ గుర్తు తెచ్చుకోండి. ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలే. మన రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చుకున్నాడు. సరే, రేపు తెలుగుదేశంలో వచ్చినప్పుడు వాళ్ళు పెద్ద చిట్టా పట్టుకొస్తారు. అయితే జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే ఇరవై నాలుగు నుంచి వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేస్తారని ఒక మేనిఫెస్టో ఇప్పుడు ఇచ్చారు. జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క హామీ చేయగలిగిన మాత్రమే ఇచ్చారు, చేయలేనివన్నీ చంద్రబాబు నాయుడు చెప్తాడు. సో అందుకే మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగనన్న పాలనని చంద్రబాబు నాయుడు పాలనని ఒక్కసారి పోల్చుకొని రేపు రాబోయే ఎన్నికల్లో, గతంలో కూడా నన్ను మీరు ఆశీర్వదించారు, ఈ ఎన్నికల్లో కూడా నన్ను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నాతో పాటు మన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్సాల ఝాన్సీ లక్ష్మి గారికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.